అందరికీ నమస్తే అండి. 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన తప్పులు, కొన్ని అవినీతి, అరాచకాలు, దందాలు, వీటిలో కొంతమంది వైసీపీ నాయకుల పాత్ర ఉంది, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేల పాత్ర ఉంది, మాజీ మంత్రుల పాత్ర కూడా ఉంది. వీటిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత one by one, one by one అడపదడప బయటకు వస్తున్నాయి. సో ఇప్పుడిప్పుడే కొంతమంది పెద్ద వ్యక్తుల మీద కూడా తీవ్రమైన అభియోగాలు, ఆరోపణలు, దానికి సంబంధించిన ప్రాథమిక ఆధారాలు బయటకు వస్తున్నాయి. సో ఇప్పుడు తాజాగా ఇప్పుడు ఈ 4-5 రోజుల నుంచి జరుగుతున్న చర్చ ప్రకారం చూసుకుంటే మాజీ మంత్రులు చాలామంది వరుసగా లిస్టు ప్రకారం అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు విడదల రజనీ గారు ఏసీబీ కేసు నమోదైంది. 2 కోట్ల లంచం తీసుకున్నారు, 2 కోట్లు బెదిరించి భయపెట్టి స్టోన్ క్రషర్ యజమాని దగ్గర 2 కోట్లు తీసుకున్నారని ఏసీబీ కేసు నమోదు చేసింది. ఆమె హైకోర్టుకు ముందస్తు బెయిల్ కోసం వెళ్తున్నారు. వస్తే వస్తుంది, ముందస్తు బెయిల్ ఇస్తే ఓకే, లేదంటే మాత్రం ఆమె అరెస్ట్ అవుతారు. దాదాపుగా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక రోజా గారు ఆడుదాం ఆంధ్ర స్కామ్కి సంబంధించి విచారణ జరుగుతుంది, సిఐడి విచారణ జరుగుతుంది. ఎనీ టైం ఆమెకు నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది, ఆమెను పిలుస్తారు, మేబీ అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. సరే, వీళ్ళిద్దరు కాస్త మహిళా కోటాలో లేట్ అయితే అవ్వచ్చు, లేదా అరెస్ట్ జరగకపోయినా ఆశ్చర్యపోకర్లా, మహిళలు కాబట్టి మహిళా కోటాలో వదిలేస్తారేమో చెప్పలేం. కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద తాజాగా ఒక అభియోగం నమోదైంది. ఆయన నెల్లూరు జిల్లాలో 250 కోట్ల మేరకు క్వార్ట్జ్ కుంభకోణం జరిగిందంట. దాని మీద కొంచెం లోతుగా దర్యాప్తు చేపట్టిన తర్వాత అతని మీద A4గా అతని మీద అభియోగాలు నమోదు చేశారు. అతను కూడా ఈ కేసులో, ఈ అవినీతి కేసులో, క్వార్ట్జ్ కుంభకోణం కేసులో A4 నిందితుడిగా ఉన్నాడు. సో అతన్ని కూడా ఎనీ టైం అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక కొడాలి నాని, ఆయన మీద కూడా అభియోగాలు ఉన్నాయి. గుడివాడ నియోజకవర్గంలో కొంత మట్టి మాఫియాగా జరిగింది, గ్రావెల్ మాఫియా జరిగింది, అలాగే కొన్ని కేసులు ఉన్నాయని కొడాలి నాని గారి మీద కూడా కొన్ని కేసులు నమోదు చేశారు. వీటితో పాటు వీళ్ళిద్దరితో పాటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, సో ఈయన వరకు వెళ్ళరని నేను అనుకుంటున్నా. కాకపోతే చెయ్యాలంటే చాలా కేసులు ఉన్నాయి ఇక్కడ. వీళ్ళందరూ మనం ఇప్పటి వరకు చెప్పుకుంటున్న విడదల రజనీ గారి కంటే, రోజా గారి కంటే, కొడాలి నాని గారి కంటే, లేదా కాకాని గారి కంటే ఎక్కువ అభియోగాలు, ఎక్కువ ఆరోపణలు, ఎక్కువ ప్రాథమిక ఆధారాలు పెద్దిరెడ్డి గారి విషయంలోనే ఉన్నాయి, పెద్దిరెడ్డి గారి మీదనే ఉన్నాయి. కానీ మేబీ చెయ్యాలంటే ఎనీ టైం చేసేయచ్చు, కానీ అతని జోలికి ఎందుకో వెళ్ళట్లేదు, వెళ్ళే సాహసం కూడా చేయరేమో, ఇంటర్నల్గా వాళ్ళకి వాళ్ళకి చాలా ఉన్నాయి కాబట్టి. కానీ చెయ్యాలంటే అతన్నే ఫస్ట్ చేసేస్తారు, చేసే అవకాశాలు ఉన్నాయి. సో అలా ఈ ఐదుగురు మాజీ మంత్రులు, వీళ్ళతో పాటు దాడిశెట్టి రాజా గారి మీద అండ్ జోగి రమేష్ గారి మీద కూడా కొన్ని అభియోగాలు ఉన్నాయి. కొన్ని ఇంటర్నల్గా కొన్ని వ్యవహారాలు జరుగుతున్నాయి. తుని నియోజకవర్గంలో దాడిశెట్టి రాజా గారికి సంబంధించి ఒక పెద్ద కేసు ఇంటర్నల్గా విచారణ జరుగుతుంది. మేబీ అది లోపాయికారిగా మాట్లాడుతున్నారో లేదంటే అది ఏదైనా జరగచ్చు. అది కొంచెం బ్లాస్టింగ్ కేసే, సంచలనమైన కేసు అనమాట. అతి త్వరలో బయటకు వస్తుంది. దాని మీద లోపాయికారిగా కూడా మాట్లాడుతున్నారంట కాంప్రమైజ్కి. సో అది లేకపోతే మాత్రం అది బయటకు వస్తుంది ఒకటి. అందులోకి జోగి రమేష్కి సంబంధించి ఆల్రెడీ వాళ్ళ అబ్బాయి రాజీవ్ మీద కేసు నమోదైంది, అతను అరెస్ట్ కూడా అయ్యాడు. సో జోగి రమేష్ మీద ఇంకా కొన్ని అభియోగాలు ఉన్నాయి ఈ హౌసింగ్కి సంబంధించి, ఇళ్ల స్థలాలకు సంబంధించి. సో అతని మీద కూడా త్వరలో కేసు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయి. సో మొత్తం మీద 7గురు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మంత్రివర్గంలో పనిచేసిన వాళ్ళు ఒక ఇద్దరు ఆల్రెడీ పార్టీలు మారిపోయారు. ఇప్పుడు బాలినేని గారు ఒక 3 ఏళ్ల పాటు మంత్రిగా పనిచేశారు, ఆయన పార్టీ మారిపోయారు. గుమ్మనూరు జయరాం గారు 5 ఏళ్ల పాటు మంత్రిగా పనిచేశారు, ఆయన పార్టీ మారిపోయారు. కొంతమంది సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు ధర్మాన ప్రసాదరావు గారు మంత్రిగా పనిచేశారు, ఆయన సైలెంట్ అయిపోయారు. గుడివాడ అమర్నాథ్ గారు అండ్ అంబటి రాంబాబు గారు ఉన్నారు, కాస్త యాక్టివ్గా ఉన్నారు. పేర్ని నాని గారు కొన్నాళ్ళు పనిచేశారు, ఆయన మీద కూడా కొన్ని అభియోగాలు ఉన్నాయి, కాకపోతే ఆయన బెయిల్ మీద ఉన్నారన్నమాట. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కొంతమంది తీవ్రమైన అభియోగాలు, ఆరోపణలతో కేసులు ఎదుర్కొండగా, కొంతమంది ప్రజా వ్యతిరేకత కారణంగా సైలెంట్ అయిపోగా, కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది, పార్టీ ఆఫీస్ నుంచి వచ్చిన స్క్రిప్ట్ ఏమొస్తే అది ఫాలో అవుతూ జగన్మోహన్ రెడ్డి గారి తరపున యాక్టివ్గానే ఉన్నారన్నమాట. సో వైసీపీలో వీళ్ళే కీలకం. విజయసాయిరెడ్డి గారు పక్కకి వెళ్ళిపోయారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు అప్పుడప్పుడు వస్తున్నారు. ఇంకా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొంచెం యాక్టివ్గా ఉన్న చాలామంది సైడ్ అయిపోయారు. సో ఇప్పుడు వైసీపీ తరపున ఏం మాట్లాడాలన్నా సరే గట్టిగా మాట్లాడాలంటే వీళ్ళే, పేర్ని నాని గారు, అంబటి రాంబాబు గారు, గుడివాడ అమర్నాథ్ గారు, వీళ్ళు ముగ్గురు వస్తున్నారు. అప్పుడప్పుడు విడదల రజనీ గారు వస్తున్నారు. వీళ్ళు తప్ప ఇంకెవరైనా వస్తున్నారా? సజ్జల గారు మెయిన్ మెయిన్. ఇప్పుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్ళు కూడా చాలా వ్యవహారాలు ఆయనే చక్కబెట్టాడు. ఆర్థిక వ్యవహారాలన్నీ ఆయనకు తెలుసు. వైసీపీ ఓడిపోయిన తర్వాత ఆయన అడ్రస్ కూడా లేదు. కేవలం మొన్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో బడ్జెట్ వచ్చినప్పుడు ఒక విమర్శ చేశాడు అంతే, తర్వాత ఏమైందో కూడా తెలియదు. ఇట్లా చాలామంది సైలెంట్ అయిపోయారు అనమాట. సో ఇదంతా పక్కన పెడితే మాజీ మంత్రుల మీద అయితే మాత్రం అరెస్ట్ అయ్యే అవకాశాలు దగ్గరలో ఉన్నాయి. ఒక ముగ్గురు మాజీ మంత్రులు ఈ నెలలోనే, ఇంకొక నెల రోజుల వ్యవధిలోనే అరెస్ట్ అయినా ఆశ్చర్యపోక్కర్లా.